Hi viewers, China ఈ పేరు చెప్పగానే ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా చీ కొడుతున్నాయి. ఎందుకు అన్నప్పుడు China వస్తువులు నాసిరకమే, China వేరే దేశాలతో ఏదైనా టెక్నికల్గా ఏదైనా కొలాబరేషన్ పెట్టుకున్నా అక్కడ మోసమే, చివరికి మీకు సాయం చేస్తామని చెప్పేసి ఏకంగా అక్కడ భూభాగాలని ఆక్రమించుకోవటం, లేదంటే అప్పు ఇచ్చి అప్పు కట్టలేనందుకు మీ దగ్గర ఉన్నటువంటి ఇదిగో ఇది మా సొంతం అన్న వేలో ఒకటేమిటి రెండేమిటి అసలు దారుణాతి దారుణాలకు ఒడిగడుతూ ఉంది ఈ China. కరోనా వైరస్ గురించి ఉన్నాం, జీ ఫోర్ వైరస్ గురించి ఉన్నాం, తర్వాత ఏదో ప్లేగ్ అన్న దాని గురించి ఉన్నాం, మరోది రోగాలకి అదే కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటుంది. ఈరోజు ఇటువంటి China ని అసలు ఎక్కడ కూడా మనం నెత్తి మీద ఎక్కించుకునే విధంగా ఉండకూడదు. ఈ China కి దాని దురాక్రమణలకి ఎక్కడ కూడా మనం లొంగవద్దు. ఈ China దురాక్రమణ ఎక్కడన్నా తెగబడబోతుందన్న విషయం మనకు తెలిసిందంటే దానికి అడ్డుతాడు కట్టాల్సిందే, దానికి మోకాలు అడ్డాల్సిందే, దానిని వెనక్కి తిరిగి పంపాల్సిందే అని చెప్పేసి ఈరోజు అభివృద్ధి చెందిన దేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు భీష్మించి కూర్చున్నాయి. ఆ వేలోనే america మాత్రం అసలు ముందు వెనక ఆలోచించడంలా, China అక్కడికి వచ్చిందా మేము వస్తున్నాం ఆగండి, దాన్ని వెనక పంపుతాం, ఈ వేళ వాళ్ళు రెడీగా ఉన్నారు. మొన్న america విదేశాంగ మంత్రి కావచ్చు, అధ్యక్షుడు ట్రంప్ కావచ్చు, వైట్ హౌస్ నుండి ప్రతినిధులు కావచ్చు, అంతా కూడా China విషయంలో ఇదే దూకుడిని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇంకా ఆ విషయంలో కరెక్ట్గా అడుగులు వేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఈ దక్షిణ China సముద్రం అనేది ఏదైతే ఉన్నదో ఇది China వాణిజ్యానికి అత్యంత కీలకమైనటువంటి స్థావరం. వాణిజ్యానికి కావచ్చు, రక్షణానికి కావచ్చు. సో అటు రక్షణ వాణిజ్య స్థావరాలుగా చూసుకుంటున్నప్పుడు China కి అత్యంత కీలకమైన ఈ ప్లేస్లో మనం గనక అక్కడ గనక వెళ్ళి మన ఆధిపత్యం గనక చూపించినట్టయితే China కి చెక్ పెట్టవచ్చు అని చెప్పేసి america అనుకుంది. అనుకున్నదే తడవగా ఏం చేసింది, అసలు China అక్కడ అసలు ఏం చేస్తుంది, ఏం గురించి ఏం మాట్లాడుతుంది ఏంటని గమనించారు. అప్పుడు China వీళ్ళకి అడ్డంగా దొరికింది. ఎందుకు దొరికింది అంటే దక్షిణ China సముద్రం చుట్టూతా కూడా Malaysia, Indonesia, Singapore, Taiwan, Vietnam, అదేవిధంగా China, ఇవన్నీ కాకుండానే మరలా పైన ఉన్నటువంటి దేశాలు ఈ తూర్పు China సముద్రం దగ్గర వచ్చేసి సౌత్ కొరియా వస్తుంది, ఇటు వచ్చి జపాన్ సముద్రం వస్తుంది. ఇదంతా కూడా ఒక ఏరియా అనమాట. ఇందులో మరలాని మన అండమాన్ నికోబార్ ఐలాండ్స్ చూస్తే దాని పక్క నుంచి వచ్చేసి మలక్కా జలసంధి అనేది వెళ్తూ ఉంటుంది. ఈ ఇండోనేషియాకి మలేషియాకి మధ్యలో నుంచి లైక్ ఈ వేలు అనుకోవచ్చు. ఈ మలక్కా జలసంధి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే ఈ దక్షిణ China సముద్రం వరకు ప్రపంచవ్యాప్తంగా కూడా మొత్తం జరుగుతున్నటువంటి వ్యాపారం మూడు వంతులు వేసుకుంటే ఏది సముద్ర మార్గాల ద్వారా అందులో వన్ థర్డ్ అంటే మూడు వంతుల్లో ఒక వంతు వ్యాపారం మొత్తం ఈ దక్షిణ China సముద్రం నుంచి సాగుతుంది. ఎలా? ఈ తూర్పు ఆసియా దేశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ దక్షిణ China సముద్రం నుంచే మొత్తం కూడా వ్యాపార కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉంటాయి. Exports, imports and oil refinery మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. అయితే ఈ China ఏం చేసింది, america ఈరోజు ఈ రకంగా ముందుకు రావడానికి కారణం కూడా ఈ China నే. China ఏం చేసింది అంటే దక్షిణ China సముద్రం అంతా కూడా మాదే, దీని మీద పూర్తి ఆధిపత్యం మాదే అన్న వేలో ప్రగల్భాలు పలకడం స్టార్ట్ చేసింది. ఏంటి, దక్షిణ China సముద్రం మీద నీది ఆధిపత్యమా? మామూలుగా ఇంటర్నేషనల్ బోర్డర్స్ వైపు చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక సముద్రానికి సంబంధించేసి పన్నెండు నాటికల్ మైళ్ళని, ఇరవై నాలుగు నాటికల్ మైళ్ళని ఈ వేళ కౌంట్ అనేది చేస్తూ ఉంటూ ఉంటారు. బోర్డర్ నుంచి కొంత, ఆ తర్వాత వచ్చేసి మిగతా దేశాలతో కలగలిపి కొంత, లైక్ ఈ వేలు ఇలా చూసుకుంటూ ఉన్నా సరే ఏదో కొంతవరకు ఉంటుంది అంతేనే. దక్షిణ China సముద్రం అంటే కొన్ని వందల వేల కిలోమీటర్లు ఉంది అది. అటువంటి దానిలో అసలు మీ ఆధిపత్యం ఏంటి? ఇండోనేషియా అమాయకులు అనుకుంటారా, లేదంటే మలేషియా వాళ్ళు అమాయకులు అనుకుంటున్నారా, సింగపూర్ అమాయకులు అనుకుంటున్నారా, లేదంటే హాంకాంగ్ అమాయకులు అనుకుంటున్నారా? హాంకాంగ్ అంటే ఆక్రమించేశారు, ఓకే రైట్ వదిలేద్దాం. వియత్నాం ఉంది, తైవాన్ ఉంది, తైవాన్ కూడా మీరు ఆక్రమిద్దాం చూస్తున్నారు, మాకు అర్థమవుతుంది, కానీ మేము మిమ్మల్ని ఆక్రమించుకునేమో, మేము అడ్డుపడతామని చెప్తున్నారు. ఈ వేలో ఇండోనేషియాకి సంబంధించి కావచ్చు, మలేషియాకి సంబంధించి కావచ్చు, బ్రూనేకి సంబంధించి కావచ్చు, వీరందరూ కూడా మేము సాయం అందిస్తాం, మీరు పన్నే కుట్రలో కావచ్చు, లేదు మీ దురాఘాతాలు కావచ్చు, వారి ఇబ్బంది ఇక్కడ కూడా మేము కాపాడుతాం అంటున్నారు. సో ఈవెన్ కంక్లూడ్ చేయాల్సింది ఏంటి ఈరోజు అన్నప్పుడు, China ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చాలా చోట్ల కూడా తమ ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తూ చేయలేనివన్నీ చేస్తుంది. ఈ వేలోనే అత్యంత కీలకమైనటువంటిది China కి దక్షిణ China సముద్రం. ఈ దక్షిణ China సముద్రం చుట్టూతోనే కీలకమైనటువంటి వాణిజ్యం అంతా కూడా నడుస్తూ ఉంటుంది షిప్పుల ద్వారా. ఇటువంటి చోట కూడా పూర్తి ఆధిపత్యం నాదని చెప్పి China విర్రవీగుతూ ఉంటే, China నువ్వు అలా విర్రవేగ మాకు, మేమున్నాం, మిగతా దేశాలకు అండగా మేమొస్తామని చెప్పేసి ఈరోజు america అక్కడికి తమ దళాలని తరలిస్తూ ఉంది. అండ్ ప్రపంచ వేదిక పైన ఒకే ఒకటి క్లియర్గా చెప్పింది China కి, దక్షిణ China సముద్రంలో నీది అన్నది ఏదైతే ఉందో అది కొంచెమే, మిగతాదంతా కూడా ఆయా దేశాలకు సంబంధించినది. అది అంతర్జాతీయ సముద్ర మార్గం, అంతర్జాతీయ సముద్ర మార్గం, అంతర్జాతీయ సముద్రం అది. అలాంటప్పుడు అన్ని దేశాలకి వాటా ఉంటుంది, నీకు మాత్రమే వాటా, నీదే ఆ భూభాగం అన్న వేళ నువ్వు గనక ఉన్నట్టయితే మేము ఖచ్చితంగా ఆడక వస్తాం, నీ తాట తీస్తామన్న వేళ ఈరోజు america China ని హెచ్చరిస్తూ ఉంది.